కోటీశ్వర్లా? ఏదో చిన్న ఉంగరం వాడి మొహాన్న పాడేసినంత మాత్రాన వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారా ఏంటి? ఇదే నా దగ్గరో మనోజ్ దగ్గరో లేక రోహిణి దగ్గరో డబ్బులు దొంగతనం చేసి ఉంటుంది. కొద్ది కొద్దిగా దొంగతనం చేసి ఇప్పుడు ఈరోజు అవకాశం వచ్చింది కదా అని డబ్బులు తీసుకొచ్చి ఇచ్చుంటుంది అని చెప్పనేసరికి, నువ్వు మారవా ప్రభా, ఎప్పటికీ నీలో మార్పు రాదా ఏంటి? మీనా ఇక్కడికి వచ్చి ఆరు నెలలు కావస్తుంది. ఈ ఆరు నెలల్లో ఎప్పుడైనా మీనా ఏదైనా దొంగతనం చేసిన అవకాశం దొరికిందా? నువ్వు కానీ నీ కొడుకు కానీ నీ కోడలు కానీ మీనాకు కనిపించేటట్టు చెప్ పెట్టారా? లేక ఎప్పుడైనా డబ్బులు పోయాయని నీకు వచ్చి కంప్లైంట్ చేశారా? మరి నువ్వెందుకు మీనా మీద దొంగతనం మోపుతున్నావు? ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చి మీనా ఇచ్చింది సరే, ఎవరి దగ్గరైనా డబ్బులు పోయాయని నీకు వచ్చి చెప్పారా? యారా బాలు, నువ్వు ఎప్పుడైనా డబ్బులు పెట్టుంటావు కదా, ఎప్పుడైనా నీ దగ్గర ఒక్క రూపాయినా మీనా దొంగతనం చేసిందా? పోనీ తగ్గాయా ఏంటి అని చెప్పాను కానీ లేదు నాన్న అని చెప్పనేసరికి, మరి అలాంటి తప్పుడు మీనా దొంగ అని మీ అమ్మ అంటుంటే మరి నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావేంట్రా అంటే తను కూడా దొంగతనం చేసిందా అని నువ్వు నమ్ముతున్నావా అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, అది డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చిందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి, మీరు మీ కోడల్ని వెనకేసుకొచ్చింది చాలు, మీ కోడలే కదా డబ్బులు దొంగతనం చేసింది, నాయే పోయి ఉంటాయి దొంగ డబ్బులు. అవునవును నేను మొన్న బ్యాగ్లో పెట్టాను ఆ డబ్బులు, ఇప్పుడు చూసుకుంటే కనిపించలేదు, అవి ఇవేనేమో అని చెప్పనేసరికి వెంటనే సత్యం కాస్త ప్రభావతి చెంప చెల్లు మనిపిస్తాడు. ఏంటి డబ్బులు నాయే పోయాయి అంటే మీరు నన్నెందుకు కొడుతున్నారు అనగానే, అబద్ధం చెప్పడానికైనా నీకు సిగ్గనిపించట్లేదా ప్రభా? ఎంత వయసు వచ్చింది అయినా నువ్వు ఎంత దారుణంగా ఎలా మారిపోయావు? మా అమ్మ ఎలాగా నీ దగ్గర ఉండకుండానే వెళ్ళిపోయింది. మా అమ్మ వెళ్ళేటప్పుడు చెప్పింది కదా నీ కోడల్లాగా నువ్వు చెయ్యకు అని చెప్పి అని చెప్పనేసరికి, అది కాదు అని చెప్పనగానే నోరు మూసేయ్, మీనా డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చిందో తెలుసా? అసలు ఎక్కడ డబ్బులు ఎవరు తీసుకొచ్చి ఇచ్చారో తెలుసా? మీనాకు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది నేనే. అంటే అవి నాకొచ్చి నా డబ్బులు, నేను దాచుకున్న డబ్బులు అని అనుకుంటావేమో, కాదు, మీనాకి వాళ్ళ అమ్మ వాళ్ళు పెట్టారు కదా ఉంగరం బాలుకి ఇవ్వమని, బాలు ఆ ఉంగరాన్ని తీసుకోలేదంట, మీనా చేతిలోనే పెట్టాడు. ఎందుకంటే ఇవేదో డ్రైవింగ్కో ఎక్కడికో వెళ్తాను కదా, నాకెందుకు ఉంగరం, తీసి నీ దగ్గరే జాగ్రత్త పెట్టని మీనా చేతికి ఇచ్చేసరికి మీనా ఉంగరం తీసుకుని నా దగ్గరికి వచ్చింది. నా భర్తను అత్తయ్య గారు పదే పదే ఇలా అవమానిస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను మామయ్య గారు. అయినా ఇప్పుడు ఒకవేళ మేము బాధపడుతున్నారని మీరు మీ పెన్షన్ డబ్బుల్లోంచి డబ్బులు ఇచ్చినా కానీ అత్తయ్య గారు మళ్ళీ మమ్మల్నే అంటూ ఉంటారు, మేమే తేరగా ఉండి తింటున్నామని. ఇప్పటికే నేను అందరికంటే ఎక్కువ తింటున్నానని అత్తయ్య గారు నన్నే నిందిస్తున్నారు. అలాంటి తప్పుడు ఏదైనా అంటారు. అందుకే మామయ్య గారు ఈ ఉంగరం తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురండి. ఆయనకి ఎలాగా ఇప్పుడు పని లేదు కాబట్టి ఆయన పని వచ్చిన తర్వాత అప్పుడు విడిపించి విడిపిస్తాము అని చెప్పనేసరికి, అమ్మ మీనా, ఇది మీ అమ్మ వాళ్ళు అల్లుడి మీద ప్రేమతో దీపావళికి పెట్టింది కదమ్మా అని చెప్పనేసరికి, పర్వాలేదులే మామయ్య గారు, ఆ అల్లుడు గారినే అవమానిస్తుంటే నేను మాత్రం చూస్తూ ఎలా ఊరుకోగలను? నా భర్త ఎవరి దగ్గర తలదించుకోవడం నాకు ఇష్టం లేదు. నా భర్త ఎప్పుడూ ఎదుటి వాళ్ళని కష్టపెట్టాలి అని చూసుకోరు. ఎదుటి వాళ్ళు బాధపడితే చూస్తూ ఉండలేరు. కానీ నేను చేసిన ఏదో చిన్న తప్పు వల్ల నేను బాధపడుతున్నా ఆయన తట్టుకోలేకపోతున్నారు. మా అమ్మ వాళ్ళని వెనకేసుకొస్తున్నారు. ఇప్పుడు అత్తయ్య గారు నానా మాటలు అనకముందే మీరు వెళ్ళి డబ్బులు తీసుకురండి మామయ్య గారు, ఆ డబ్బులు అత్తయ్య గారికి ఇస్తాను. ఎందుకంటే ఇంటి సరుకులు వస్తున్నాయన్నారు కదా, మా వాటా డబ్బులు మాకు ఇవ్వకపోతే మాకు తిండి కూడా పెట్టే అవకాశం ఉండదేమో అని చెప్పనేసరికి, సరేనమ్మా నీ మాట కాదనలేక వెళ్తున్నాను అని చెప్పి ఇంకా ఉంగరాన్ని తీసుకువెళ్ళి నేనే డబ్బులు తీసుకొచ్చి మీనాకిచ్చాను. ఆ డబ్బులే మీనా నీ చేతికిచ్చింది, అంతే తప్ప మీనా ఎక్కడా దొంగతనం చేయలేదు. అర్థమవుతుందా? ఈసారి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఎంత మాట పడితే అంత మాట మాట్లాడకు. నిజానికి దొంగలెవరో నాకు బాగా తెలుసు. తెలిసినా నోరు నోరు మూసుకుని ఎందుకు ఊరుకున్నానో తెలుసా? ఏడ్చి గోల పెడతావని చెప్పి. అర్థమవుతుందా? లక్ష రూపాయల విషయంలో దొంగ ఎవరో నాకు తెలుసు ప్రభా. తెలిసినా నేను సైలెంట్గా ఉన్నానంటే అర్థం చేసుకో. ఇంకొక్కసారి ఇలాంటి పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా నేను నిజం బయట పెట్టి అప్పుడు చెప్తాను, నా విశ్వరూపం అప్పుడు చూపిస్తాను అని చెప్పి ఈ సత్యం వెళ్ళిపోతాడు. ఏంటి ప్రభావతమ్మ, నీకు ఎంత వయసు వచ్చినా నీకు అర్థం కాలేదా? మీనా ఇక్కడికి వచ్చి నెల్లవుతున్నా కానీ మీనాను నేను అర్థం చేసుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. నాకొకటి బాగా అర్థమవుతుంది, ఇష్టమైన వాళ్ళు ఏం చేసినా ఇష్టంగానే ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళు ఎంత మంచి పని చేసినా అది కష్టంగానే ఉంటుంది కదా. మీనా దొంగతనం చేసిందా? మీనా దొంగతనం చేసే మనిషే కాదు, అర్థమవుతుందా? ఇంకొక్కసారి ఇలాంటి నిందలు మాత్రం మీనా మీద వేస్తే నేను చూస్తూ ఊరుకోను. మేమేమీ సిగ్గు లేకుండా తినడం లేదు, మా వాటా డబ్బులు మేము ఇచ్చాం కదా అని చెప్పి బాలు పదమీనా అని చెప్పి మీనాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీనా అయితే గదిలోకి వెళ్ళిన తర్వాత ఏడుస్తూ ఉంటుంది. నువ్వెందుకు ఏడుస్తున్నావు? అదేదో ఆ డబ్బులు తీసుకొచ్చి నాకే ఇచ్చుంటే నేనే ఇచ్చేదాన్ని కదా, ఇచ్చేవాడిని కదా అంటూ బాలు అనగానే, మీరు బయటికి వెళ్ళారు, ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఏం చేయమంటారు? అత్తయ్య గారేమో ఆ సిగ్గు లేదా, అది లేదా, ఇది లేదా, మీరు ఎలా ఇంట్లో పడి తింటారు అంటూ మాట్లాడుతున్నారు. ఇన్ని నెలలు బట్టి నుంచి నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, ఇంటి ఖర్చులన్నింటికీ కూడా మీరే ఇస్తున్నారు. ఒక్క వారం ఒక్క వారం ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది కాబట్టి మీరు డబ్బులు ఇవ్వలేదని అత్తయ్య గారు ఇన్ని మాటలు అంటుంటే చూస్తూ ఎలా భరించగలుగుతానండి? అందుకనే ఇంకా నేను మా అమ్మ వాళ్ళు పెట్టిన ఉంగరాన్ని తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పనేసరికి, నువ్వు చేసింది మంచి పనే, కానీ మా అమ్మ ఎప్పటికీ అర్థం చేసుకోదనగానే నాకు తెలుసండి, అత్తయ్య గారికి నేనంటే ఇష్టం లేదు కాబట్టి నేను ఏం చేసినా నన్ను తప్పు పడుతూనే ఉంటారు. కానీ నేను మాత్రం చాలా బాధపడుతున్నాను. ఒక్కొక్కసారిగా మీరు కూడా నమ్మారు కదా నేను దొంగతనం చేసే ఉంటానని. అందుకే కదా మామయ్య గారు వచ్చి నిజం చెప్పిన చెప్పేంత వరకు కూడా మీరు నాకు సపోర్ట్గా మాట్లాడలేదు అంటే నేను దొంగతనం చేసినట్టుగా మీరు నమ్మారు కదా అని చెప్పనేసరికి, అది కాదు మీనా అని చెప్పాను కానీ లేదండి నాకు అర్థమైంది, మీరు అప్పుడు మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది, నేను దొంగతనం చేశాను అంటే మీరు నమ్మారని. కానీ మీరు నన్ను అర్థం చేసుకున్నది ఎంతేనా? నేను రవి శృతిల పెళ్లి విషయంలో ఏ తప్పు చేయలేదన్న విషయం మీకు ఈరోజు కాకపోతే రేపైనా అర్థమవుతుంది. అర్థమైన రోజున అప్పుడు మీరు నా దగ్గరికి వస్తారు. అప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మిమ్మల్ని క్షమించమని అడగను. నా మానాన్న నేను పని చేసుకుంటాను. నేను ఇంట్లో ఖాళీగా కూర్చుని ఏమీ ఉండట్లేదండి. ఇంటి పని మొత్తం ఇంట్లో వాళ్ళకి వండడం అంతా నేనే చేస్తున్నాను. ఒక్క పని మనిషిని పెట్టుకున్నా తనకు జీతం ఇవ్వాలి కదా. ఆ పని మనిషిని నేనే అనుకుని నేను కష్టపడుతున్నానని మీ అమ్మగారు గుర్తించాలి కదా. గుర్తించట్లేదు, మీరు నన్ను పట్టించుకోరు అనుకుంటూ మీనా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంట్రా బాలు ఏంటిదంతా? నువ్వు మీనాని ఎప్పటికిరా అర్థం చేసుకుంటావు? మీనా ఏ తప్పు చేయలేదన్న విషయం నువ్వు ఎలా అర్థం చేసుకోలేకపోతున్నావురా? మీనా నిజంగా తప్పు చేసిందో లేదో ఒక్కసారి మీనాను కూర్చోపెట్టి అడిగితే తెలుస్తుంది కదా. నాకు తెలిసి రవి శృతిల పెళ్ళికి మీనాకు సంబంధం లేదనే అనిపిస్తుంది. ఆ ఒక్క విషయంలోనే కదా మీనా తప్పు చేసింది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీనా వల్లే అంటూ నువ్వు ప్రతి క్షణం మీనాని నిందిస్తూనే ఉన్నావు. అందుకే ఒక్కసారి వాళ్ళనైనా అడుగు, లేదా తెలుసుకునే ప్రయత్నమైనా చెయ్యి. అంతే తప్ప పదే పదే మీనాని నిందిస్తూ మీనాని బాధపడుతూ ఉండొద్దు. ప్రతిసారి కూడా నేను మీ అమ్మ నోరు ముయించలేను, కానీ నువ్వైతే మీ అమ్మ నోరు ముయించగలవు. నీ భార్యకి నీ సపోర్టు లేకపోతే తను ఇంట్లో నెగ్గుకు రాలేదు. ఎన్ని పనులు చేస్తున్నా, ఎంత చాకరీ చేస్తున్నా మీ ప్రభావతమ్మ ఎప్పుడూ అంటూనే ఉంటుంది. ఒక్కటి అర్థం చేసుకో, భార్యకు భర్తే సపోర్టుగా ఉండాలి, భార్యను భర్తే నమ్మాలి. అది నమ్మకం మీనా కోల్పోదని నాకు తెలుసు. అదేంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి, తప్పు చెయ్యదు అని నా నమ్మకం చెప్తుంది అని చెప్పి సత్యం వెళ్ళిపోతాడు. బాలు ఆలోచిస్తూ ఉంటాడు. నిజమేనా నాన్న చెప్పింది నిజమా? మీనా నిజంగా వాళ్ళ పెళ్లి చేయలేదా?
అసలు ఈ పెళ్లి చేయలేదు చేసింది అనేది, అసలు ఆ పెళ్లిలో ఏం జరిగిందనేది ఎలా తెలుసుకోవాలి అని బాలు ఆలోచిస్తాడు. మరి ఇప్పుడు ఇంతకీ బాలు ఏ ఎలా తెలుసుకుంటాడు? మీనా తప్పు చేయలేదని తెలుసుకుని మీనాని అర్థం చేసుకుంటాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.